శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పూర్వ సాహిత్యంలో ప్రతివారు నేర్చుకునే అంశాలు ఎన్నో ఉన్నాయి. శతక పద్యాలలో, పురాతన కథలలో మనిషి ఆచరించాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. మనిషి ప్రతి చిన్నదానికి ఆనందపడతాడు. మనసుకు నచ్చని విషయం కనిపించినప్పుడు ఆవేశపడతాడు, ఉక్రోషంతో చేయరాని పనులు కూడా చేస్తాడు. అందుకే ఏ పని అయినా సరే ఆలోచించి చేయాలన్నది సారాంశము. సంస్కృతంలో గొప్ప మహాకవి భారవి. ఆయన సంస్కృతంలో రచించిన కిరాతార్జునీయం అనే గ్రంథంలో తొందరపడి పని చేయకు, అలా చేయడం వల్ల కష్టాలు వస్తాయన్న శ్లోకాన్ని రాశారు. సహసా విదధీ తన క్రియా మవివేక పరమాపదాం పదం వృణుతే హి విమృశ్యకారిణో గుణలుబ్ధాః స్వయమేవ సంపదః. తొందరపడి ఏ పని చేయకు, అవివేకమున్న చోట కష్టాలు కలుగుతాయి. సంపదలకు మంచి గుణాలంటే చాలా ఇష్టం. మంచి గుణాలు గలవారిని సంపద వరిస్తుంది అని అర్థం. కాబట్టి బాగా ఆలోచించి పనులు చేసే వారిని సిరి సంపదలు వరిస్తాయని ఈ శ్లోకం యొక్క భావార్థం. ఈ శ్లోకానికి సంబంధించినటువంటి ఒక కథ చెబుతారు. భారవి తండ్రి చాలా గొప్ప పండితుడు, కొడుకు కూడా గొప్ప పండితుడే. మామూలుగా పండిత పుత్రమశుంట అంటారు, కానీ దానికి వ్యతిరేకంగా తండ్రి కొడుకులు ఇద్దరు మహాపండితులు. భారవి కవిత్వం చెప్పడంలో ప్రతీతి పొందాడు, ఖ్యాతి పొందాడు, అందరూ ఆయన్ను మెచ్చుకుంటున్నారు. కొడుకు చెప్పే కవిత్వం యొక్క గొప్పతనాన్ని తండ్రి గారి ముందు ఎవరైనా ప్రస్తావించినట్లయితే ఆయన వెంటనే, ఆ వాడేం పండితుడు, వాడికేం పాండిత్యం వస్తుంది అని చులకన చేసి మాట్లాడేవాడు. ఈ విషయము భారవికి కూడా తెలిసింది. తన మనసుకు ఇష్టం లేని విషయం విన్నప్పుడు మనిషి ఎలా బాధపడతాడో, కోపంతో ఎలా ఊగిపోతాడో, ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాడో సహజంగా మనం చూస్తుంటాం. అలాగే ఇక్కడ కూడా భారవికి తండ్రి మీద విపరీతమైన కోపం కలిగింది. ఆ కోపము పరాకాష్ఠకు చేరి తండ్రిని చంపేయాలన్నంత కోపంలో ఉన్నాడు. పూర్వము ఇల్లు కట్టుకునే విధానంలో దూలాలు, కొయ్యలు, జంతులు, వాసాలు వాటిపైన పెంకతో నిర్మించుకునేవారు. ఆ దూలాలపైన ఈనాడు దాచుకోవడానికి ఉన్న సదుపాయాలు ఆనాడు లేవు కాబట్టి పల్చనైనటువంటి చెక్కలను ఆ దూలాల మీద వేసేవారు, అటుక అనేవారు. వాటి మీద ఏ వస్తువు వేసినా మరుగుగా ఉండేది. ఆ ఇంట్లోకి వెళ్ళినా అవేవి కనిపించేవి కావు. అలా ఒకనాడు భారవి తన తల్లి తండ్రి నిద్రించే గదిలో ఒక పెద్ద బండరాయి తీసుకొని అటక మీద మరుగులో ఉన్నాడు. రాత్రి భోజనం అయిపోయిన తర్వాత తల్లి తండ్రి ఇద్దరూ పడుకోవడానికి ఆ గదిలోకి వచ్చారు. అప్పుడు భారవి తల్లి తండ్రితో, ఏమండి, మనవాడు గొప్ప పండితుడయ్యాడు, ఆయన కవిత్వం చేత ప్రజలందరూ చాలా ఆనందపడుతూ ఉన్నారు, వాణ్ణి అందరూ వేణోళ్ళా పొగుడుతున్నారు, కానీ మీరు ఏనాడు కూడా వాణ్ణి మెచ్చుకోలేదు, చులకన భావంతో మాట్లాడుతున్నారు, ఎందుకండి అని అడిగిందట. అడగానే తండ్రి గారు అన్నారు, ఓసి పిచ్చిదానా, నా కొడుకు గొప్ప పండితుడయ్యాడు, గొప్పగా కవిత్వం చెప్పి అందరి చేత సన్మానాలు పొందుతున్నాడు. అది చూసి నాకంటే లోకంలో ఆనందపడేవాడు ఇంకెవడున్నాడు? కానీ నేను పొగిడినట్టయితే వాడి యొక్క పాండిత్యం యొక్క గొప్పతనము ఈ ప్రాంతానికే నిక్షిప్తమయ్యేది. నేను ఎప్పుడైతే వాడేం పాండిత్యం చెప్తాడని అనడం వల్ల వాడిలో పట్టుదల పెరిగింది, ఇంకా శ్రమించాడు, ఈనాడు రాజుల చేత కూడా సన్మానింపబడుతున్నాడు. పైగా పిల్లల్ని వారు చేసిన గొప్పతనాన్ని వెంటనే మనం పొగిడినట్టయితే వారి యొక్క కృషి అంతటితో ఆగిపోతుంది. అందుకే ఆ కుమారుణ్ణి అందరూ పొగుడుతూ ఉంటే నాకంటే ఆనందపడేవాడు లోకంలో ఎవడూ లేడు అన్నాడు. అటక మీద ఉండి ఈ మాటలు విన్న భార్గవి వెంటనే ఆ బండరాయిని పక్కకు కింద పడవేసి దిగి తండ్రిగారి కాళ్ళను గట్టిగా పట్టుకున్నాడట. నాన్నగారు, నన్ను క్షమించండి, మీ యొక్క ప్రేమపూరితమైన మనస్సు తెలుసుకోలేక మిమ్మల్ని చంపాలనుకున్నాను, నన్ను క్షమించండి అన్నాడు. కొడుకులు ప్రతివారికి సంతానం కలగగానే ప్రతి తండ్రి ఆడపిల్ల కంటే కూడా మగపిల్లవాడు పుట్టినాడు అనగానే చాలా సంతోషంలో మునిగిపోతాడు. అది సరి అయినది కాదంటారు. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగుడగా పుత్రోత్సాహంబునాడు బొందుర సుమతి. ప్రతి తండ్రికి కూడా కొడుకు పుట్టగానే పుత్రోత్సాహం కలుగుతుంది, కానీ అది నిజమైన పుత్రోత్సాహం కాదు. ఆ పిల్లవాడు పెరిగి పెద్దగై ప్రజలందరూ ఆ పిల్లవాడిని పొగుడుతూ ఉంటే అప్పుడు తండ్రికి నిజమైనటువంటి కొడుకు కలిగినటువంటి ఉత్సాహం అని సుమతి శతకర్త అంటాడు. తండ్రిని చంపాలని ఆలోచన వచ్చిన తప్పుకు శిక్షగాను పాప పరిహారము భారవిని భార్యా పిల్లల్ని తీసుకుని ఆరు నెలలు అత్తగారింట ఉండిరమ్మని చెప్పి చెప్పాడు. తండ్రి ఆజ్ఞను శిరసావహించిన భారవి అత్తగారింటికి వెళ్ళాడు. కొంతకాలం అత్తగారు బాగానే చూసింది, కానీ ఆర్థిక స్థితి వల్ల తిండి గడవడమే కష్టమైన పరిస్థితి ఏర్పడ్డది. అంతలోనే పండుగ రావడము, ఆ పండుగకు కావలసినటువంటి సరుకులను తీసుకురమ్మని చెప్పేసి అల్లుడికి చెప్పింది. అందుకు భారవి ఒక అట్ట మీద ఒక శ్లోకాన్ని రాసి, ఈ శ్లోకం తీసుకెళ్ళి బజార్లో షావుకారుకి ఇచ్చి కావలసిన సరుకులు తెచ్చుకోమని చెప్పింది. ఆమె అదేవిధంగా పూర్వకాలంలో ధనవంతులు సాహిత్యం అంటే ఇష్టపడేవారు. అలా ఆ శ్లోకాన్ని ఒక వ్యాపారస్తుడు కొని కావలసిన సరుకులు ఇచ్చి అక్కడనే గోడకు దాన్ని తగిలించాడు. తర్వాత విదేశ వ్యాపారానికి వెళ్ళాడు. వెళ్లే ముందు ఆయన యొక్క భార్య గర్భవతిగా ఉంది. పదహారు సంవత్సరాలు వ్యాపార నిమిత్తమై వేరే దేశం వెళ్ళి తిరిగి వచ్చాడు. తలుపు తెరిచి చూసేసరికి ఆయన భార్య నిద్రలో ఉంది. ఆమె ఒడిలో ఒక యువకుడు నిద్రిస్తూ ఉన్నాడు. అది చూసినటువంటి ఈ శ్రేష్ఠి విపరీతమైన కోపంతో కత్తి తీసుకొని నరకడానికి కత్తెత్తాడు. ఆ కత్తి యొక్క కాంతి గోడకు వేలాడుతున్న అట్ట మీద పడింది. ఈయన దృష్టి అక్కడికి వెళ్ళేసరికి ఆ శ్లోకం గుర్తుకొచ్చింది. ఆ శ్లోకంలో ఉన్నదేంటి? ఏ విషయమైనా ఆలోచించి చేయాలి, అనాలోచితంగా చేసినట్టయితే కష్టాలు ఎదురవుతాయని. వెంటనే కత్తిని వెనక్కు తీసుకొని భార్యను నిద్రలేపి వీడెవడని గద్దించాడు. వెంటనే ఆమె తన భర్త వచ్చిన ఆనందంతో, వీడు మన బిడ్డడండి, తలనొప్పిగా ఉందని చెప్పేసి నా ఒళ్ళో తలబెట్టి నిద్రిస్తున్నాడు అని చెప్పింది. వెంటనే ఆ వ్యాపారస్తుడు ఆ శ్లోకం యొక్క మహత్యాన్ని స్మరించుకుంటూ, ఈ శ్లోకము ఎవరు రాసి మనకు పంపారు వెతకమని చెప్పేసి భటులను పంపడం, వాళ్ళు భారవి అనే కవి రాశాడని తెలుసుకొని భారవిని ఇంటికి రప్పించి ఆయనను ఘనంగా సన్మానించి ధన కనక వస్తువాహనాలనిచ్చి సన్మానించాడు. ఒక శ్లోకార్థమే ఆ సందర్భంలో కనిపించకపోయినట్టయితే అనర్థం జరిగిపోయేది. అందుకే పూర్వ సాహిత్యంలో మనుషులమైన మనము నేర్చుకొని ఆచరించే విషయాలు ఎన్నో ఉన్నాయని తెలుపుతూ తొందరపడి ఏ పని చేయకూడదు. మళ్ళీ ఇంకొక పద్యంతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.